ఆ పోలి పాడ్యమి అమావాస్య కథ ఈరోజు తెలుసుకుందాం. ఒక చాకలి ముసలికి ఐదుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలి ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు తెల్లవారుజామున పెద్ద కోడళ్ళు నలుగురితో పాటు నదీ స్నానం గావించి దీపం పెట్టుకుని చుండేది. నెల ఎంతయో పూర్తి చేసి కార్తీక బహుళ అమావాస్య రోజున చిన్న కోడళ్ళ ఇంటికి కాపలాగా ఉంచి పెద్ద కోడళ్ళ నలుగురిని వెంట పెట్టుకుని యథాప్రకారంగా నదికి వెళ్ళెను. చిన్న కోడళ్ళ పేరు పోలి. ఆమె అత్యంత భక్తురాలు. పెద్దల ఏడ్ల గౌరవం భక్తి కలిగి ఉండేది. అత్త మిగిలిన తోడుకోడలో తన మీద కనికరం కూడా చూయించకుండా ప్రతిరోజు నదికి అట్టహాసంగా వెళ్ళి పూజలు గావించుకుని దీపాలు పెట్టుకుని వచ్చేవారు. కానీ పోలి మాత్రం ఇంటి వద్దనే ఉండి నూతి దగ్గరే స్నానం చేసేది. మజ్జిగ చిలికి కవ్వమును అంటి ఉన్న వెన్నతో పత్తి చెట్టు కింద రాలిన పత్తి తెచ్చుకుని వత్తి చేసుకుని దీపం పెట్టుకునేది. శ్రీహరికి నమస్కరించుకునేది. ఇదే విధంగా నిత్యం జరుగుచుండేది. కానీ అత్తగారు తిట్టుద్దేవనే భయముతో ఆ దీపం మీద చాకలి బాణ బోర్లించేది. శ్రీహరి ఆమె శ్రద్ధాశక్తులకు ప్రసన్నుడే ఆమెకు పుష్పక విమానం పంపించి బొందితో స్వర్గములకు రప్పించుచుండిరి. ఆ విమానంలో ఉన్న చిన్న కోడలను చూసి చుట్టుపక్కల వారందరూ చాకలి పోలీసు వర్గానికి వెళ్ళుచున్నదని ఆశ్చర్యపడసాగిరి. ఆ మాటలు విని అత్తగారు తోడికోడళ్ళు పైకి చూసిరి. అదే సమయాన పోలి ఎక్కిన విమానం వారి నెత్తి మీద నుండి పోవచుండును. వారు వెంటనే పోలికాళ్ళు పట్టుకుని స్వర్గానికి పోవచుండ్రి. అది చూసిన విష్ణు భగవానుడు, ఈ పోలి అత్యంత శ్రద్ధాశక్తులతో నిత్యం జ్యోతి వెలిగించేటిది. కానీ మీరు కల్మష హృదయంతో ఆడంబరానికి పోయి అట్టహాసంగా జ్యోతులు వెలిగించిరి. కానీ నిజమైన శ్రద్ధాభక్తులు ఇనుమంతైనను మీకు లేవు, సుమంతైన కానీ మీకు లేవు. కనుక మీకు ఈ స్వర్గములకు వచ్చే అదృష్టం లేదు, పొండి అని పడవేసెను. పోలి మాత్రం బొందితో స్వర్గానికి తీసుకువెళ్ళింది. ఈ కథ లోపమైనను వ్రతలోపం ఉండరాదు. పద్ధతి తప్పినను ఫలం తప్పదు. దీనికి ఉద్దాపనేమి లేదు. కథలో చెప్పినట్లుగానే నెలయంతయో సూర్యోదయానికి ముందుగానే దీపాలు వెలిగించుకుని మార్గసిద్ధ పౌర్ణమి నాడు దీపాలు వెలిగించుకుని గంగలో వదలవలను. నోములకు, వ్రతములకు, పూజా పునస్కారాలకు కావాల్సింది భక్తి శ్రద్ధలు కానీ ఆడంబరాలు అట్టహాసములు కాదని పెద్దవారు చెప్తూ ఉంటారు.